Happy republic day. ఈరోజు హ్యాపీ republic day మేము మా ఇంటి పక్కన స్కూల్లో చేసుకుంటున్నాము. అవును కదా, లక్కీ స్కూల్కి అయితే వెళ్ళలేదు. సో అందుకని మా ఇంటి పక్కన గవర్నమెంట్ స్కూల్లో republic day చేసుకుంటున్నారు, అక్కడికి వచ్చేసాము.
హలో అండి, welcome to my channel. ఇది వచ్చేసి Republic Day vlog. Every year Republic Day రోజు మా ఇంటి పక్కన గవర్నమెంట్ స్కూల్లో మేమైతే ముగ్గులు వేస్తాము. ఫస్ట్ వచ్చేసి పిల్లలందరూ republic day చెప్పారు.
Happy Republic Day.
ఇది వచ్చేసి మా ఇంటి పక్కన గవర్నమెంట్ స్కూల్ అన్నమాట. పక్కనే మా ఇల్లు, ఇది మా ఇల్లు. మార్నింగ్ అయితే ముగ్గులు వేశారు, సంధ్యక్క ముగ్గు వేసింది, మా లక్కీ కూడా హెల్ప్ చేసింది. ఎలా వేసిందో చూపిస్తాను, ఒకసారి చూడండి. చా జెండాల ముగ్గు అనమాట. ఎవ్రీ ఇయర్ ఇలానే వేస్తారు. Happy Republic Day. Republic Same to you.
Happy Republic Day.
Happy Republic Day.
Happy Republic Day.
మా లక్కీ మేడంకి ఒక చిన్న సర్ప్రైజ్ ఇచ్చింది చూడండి.
Madam
Happy Republic Day.
Thank you. పెద్దగా అది వాళ్ళ స్కూల్లో టీచర్ కోసం అని చేసింది, ఆ టీచర్కి ఇవ్వడానికి చేసింది. స్కూల్కి వెళ్ళా ఈరోజు, అందుకని ఇంకా మీకు ఇచ్చేసింది ఇక్కడ republic day చెప్పడానికి. చూడండి, ఓపెన్ చేయండి. ఆహా, వాడు స్కూల్ ఉందని వాడు బాధ అంతే.
నువ్వు కందుకూరు స్కూల్ కదా, స్కూల్ కాదు కదా రిషి. నువ్వు కందుకూరు
నిన్న నిన్న ప్రిపేర్ చేసింది, నిన్న కూర్చొని.
నువ్వు కందుకూరు స్కూల్ కదా.
ఓపెన్ చేయండి మేడం, గ్రీటింగ్ కార్డు.
ఎడబోకు.
Third class.
ఇంకా మేడం వాళ్ళైతే స్కూల్ బోర్డు మీద ఇలా డిజైన్ వేసి అలంకరించారు. మా రిషిగాడికి హ్యాపీ republic day అని చెప్తే నాకు చెప్పడం రాదంటున్నాడు. సంధ్యక్క అయితే మార్నింగ్ వచ్చేసి ముగ్గు వేసేసింది. అందరూ కలిసి కలర్స్ వేశారు. మా లక్కీ కూడా హెల్ప్ చేసింది. ప్రతి సంవత్సరం ఇలా జెండా ఎగురవేసే ప్లేస్లో చిమ్మి కల్యాపు చల్లి ముగ్గులు వేస్తాము. ఇది వచ్చేసి సరస్వతి దేవి ముందు మేము పెయింట్ తోటి ముగ్గు వేసాము. ఇది వేసి ఫోర్ డేస్ అవుతుంది. ఈ ముగ్గు నేనే వేశాను. వసంత పంచమి ముందు రోజు ఈ ముగ్గు వేసాము. ఇలా సరస్వతీదేవి ముందు కూడా డిజైన్ మొత్తం గీసాము. మెట్లు మీద తర్వాత సరస్వతీదేవి చుట్టూరు కూడా డిజైన్ ఉంటుంది. ఇక్కడ మా రిషిగాడు ఏడుస్తున్నాడు చూడండి.
తాళం తీరా అయితే స్కూల్ లేదు ఈరోజు.
చూడు సార్ జెండా ఎగరేసి బిస్కెట్లు ఇచ్చి పంపిస్తాడు నీకు. వాడు స్కూల్ ఉందా? ఆ స్కూల్కి పోడంట, స్కూల్ ఉందని వాడు ఏడుస్తా ఉన్నాడు. స్కూల్ లేదు రిషమ్మ, జెండా ఎగరేవా?
వెళ్దాం దా.
అరే జెండా ఎప్పుడు ఎప్పుడు రెడీ చేశారు? ఎప్పుడు రెడీ చేశారు మీరు?
ఎనిమిది గంటలకు వచ్చాడు సారు, గబగబా రెడీ చేసాం.
రెడీ చేశారా?
తర్వాత ప్రేయర్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. మా రిషిగాడు మాత్రం స్కూల్ ఉందని చెప్పి ఓ తెగ ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా జెండా వందనానికి అయితే ఊర్లో పెద్దవాళ్ళందరినీ పిలుస్తారు కదా, ఇంకా అందుకని అందరూ వచ్చేసారు. ఇంకా సార్ అయితే మా లక్కీని కూడా వెళ్ళి నించోమని చెప్పాడు. మధ్యలో ఒక చిన్న పాప ఉంది చూడండి, మూడు రంగుల జెండా కలర్ డ్రెస్ వేసుకుంది. She so cute అనమాట. ఇంకా ప్రేయర్ అయితే స్టార్ట్ చేశారు. ఇవన్నీ చూస్తుంటే మేము చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళిన డేస్ అయితే గుర్తొస్తున్నాయి. ఇలా జనవరి ట్వంటీ సిక్స్కి ఆగస్ట్ ఫిఫ్టీన్కి గేమ్స్ పెట్టి గిఫ్ట్లు ఇస్తూ ఉంటారు కదా, ఆ ఎగ్జైట్మెంట్ అయితే ఉంటుంది.
Attention. Stand attention. ప్రార్థన. శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గురు బ్రహ్మ గురు విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరి వర్ధిని నిత్యం పద్మాలయం దేవి సామం పాతు సరస్వతి భగవతి నిశ్శేష జాడ్యాపహ. Stand attention. Stand attention.
Stand ready. Attention. Vande Mataram.
చేస్తూనే ఉన్నావా?
Stand ready. Attention.
ప్రజల పట్ల సేవతో ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. వరుసలే వృద్ధులే నందాజీ.
మీరు అందరూ చూస్తూనే ఉన్నారు ప్రభుత్వం ఎటువంటి సౌకర్యాలు కల్పిస్తుంది. మీకు యూనిఫామ్ కుట్టించుకోవాల్సిన అవసరం లేదు, షూ కొనుక్కోవాల్సిన అవసరం లేదు, పుస్తకాలు కొనాల్సిన అవసరం లేదు, అన్నీ కూడా ఉచితంగానే అందిస్తూ ఉంది. ఇదే మనం సాధించుకున్నటువంటి కూడా. ఓకేనా? ఇంకా అదనంగా మీకు గ్రామస్తులు మన పాఠశాలలో పిల్లలు వేటికి ఇబ్బంది పడకూడదని చెప్పేసి వాళ్ళు ప్రతి ఒక్కటి కూడా మీకు అవసరమైన సౌకర్యాలన్నీ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా నోట్బుక్స్ తెచ్చి తెప్పించడం, మీకు వివిధ కార్యక్రమాలకు వాళ్ళ పిల్లల పుట్టినరోజులు కానీ ఇంట్లో ఏ కార్యక్రమం ఉన్నా కూడా మీకు అందరికీ కూడా మంచిగా ప్రత్యేకమైనటువంటి భోజనం ఏర్పాటు చేసి వాళ్ళు మీ అందరికీ కూడా చక్కగా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నారు. దేనికోసం? మన పాఠశాలలో పిల్లలు ఎటువంటి ఇబ్బంది పడకుండా చక్కగా చదువుకోవాలి, వాళ్ళు వేటికి కూడా ఎదురు చూడకూడదని చెప్పేసి ప్రతి సంవత్సరం కూడా మీకు నోట్బుక్స్ కానీ పెన్సిళ్ళు, పెన్నులు ఏవి కావాలంటే స్టేషనరీ మొత్తం వాళ్ళే ఏర్పాటు చేస్తున్నారు. వారందరినీ కూడా మనం ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందించాలి. ఒకసారి చప్పట్లతో కలిపి అభినందనలు తెలియజేయండి వారందరికీ కూడా.
ఇక్కడ సార్ అయితే కొంచెం స్పీచ్ ఇచ్చి తర్వాత జెండా ఎగరవేశారు. స్కూల్ చైర్మన్ తోటి జెండా ఎగరవేయించారు.
Order.
Stand ready. Attention. Stand ready. Attention. Stand ready. Attention. జాతీయ గీతం. Assembly disperse.
జెండా వందనం కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లలందరినీ నించోపెట్టి ఒక ఫోటో తీశారు. తర్వాత అందరినీ లోపలికి ఇన్వైట్ చేసి మీటింగ్ స్టార్ట్ చేశారు.
మీ విద్యాభివృద్ధి కోసం ప్రభుత్వం ఇచ్చే సౌకర్యాలే కాకుండా వాళ్ళ వంతు వాళ్ళు చాలా సహాయ సహకారాలు అందిస్తున్నారు. నేను వచ్చినటువంటి ఈ ఐదు సంవత్సరాలలో గ్రామస్తుల నుంచి ఎనలేని సహకారం అయితే నాకు అందుతూ ఉంది. ప్రతి ఒక్క సందర్భంలో కూడా ఏ చిన్న లోటు లేకుండా చక్కగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ విషయంలో నేను చాలా
గేమ్స్లో విన్ అయిన పిల్లలందరికీ గిఫ్ట్లు అయితే ఇస్తున్నారు. విన్ అవని వాళ్ళకు కూడా ఇచ్చారు. ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వకపోతే ఫీల్ అవుతారు కదా, అందుకని అందరికీ ఇచ్చారు. లాస్ట్లో పిల్లలందరికీ చాక్లెట్లు బిస్కెట్లు పంచారు. మా రిషిగాడు ఫస్ట్లో ఏడ్చాడు, కానీ ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఉన్నాడు.
మా చైర్మన్ గారు అస్సలు మాట్లాడలేదు, ఎందుకని? మాట్లాడమ్మా.
ఇంకా ఇవన్నీ నెయ్యి, ఇది నాది, అది రానిది ఉంటుంది. కొన్ని.
మా రిషిగాడికి చాక్లెట్లు దొరికినాయి, ఇంక తినే పనిలో ఉన్నాడు. మా రిషిగాడి ఆయమ్మలు స్వీటు హాటు పంచారు.
బలమాయమ్మ. రే, ఎన్ని ఎన్ని తిన్నావు చాక్లెట్లు చెప్పు? ఎన్ని చాక్లెట్లు తిన్నా? మూడా? ఎన్ని చెప్పు?
బిస్కెట్ ప్యాకెట్స్ అందరికి వచ్చాయి
ఎన్ని చాక్లెట్లు తిన్నావు రిషి?
వీళ్ళకి అందరికి కూడా. ఆ అమ్మాయికి ఇచ్చారు లేదా?
ఎన్ని ఇంజక్షన్లు వేయించుకుంటావు?
వేయించుకోవా? మరి ఎందుకు తిన్నా అన్ని చాక్లెట్లు నువ్వు?
మేడం, పిల్లలకి వీళ్ళకి.
మా విలేజ్లో గ్రామ పెద్దలు అయితే స్కూల్కి చాలా హెల్ప్ చేశారు. ఈరోజు ఒక గ్రామ పెద్ద స్కూల్కి టెన్ థౌజండ్ క్యాష్ ఇచ్చారు. ఇంకొకరైతే మీకు కావాల్సినవి చెప్పండి, తెప్పిస్తానని చెప్పారు. లాస్ట్లో పిల్లలందరికీ స్వీటు హాటు పంచారు. సో అంతేనండి, ఈ సంవత్సరం డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నారు. వీడియో నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.